ఆదివారం భాస్కర్ రావు భవన్ లో ప్రపంచ కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ ఐవి లెనిన్ శతవర్ధంతి సభను సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఐవి లెనిన్ చిత్రపటానికి సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి గోవర్ధన్ కనకరాజు పూలమాలలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మహత్తర అక్టోబర్ మహావిప్లవ పోరాటాన్ని సాగించినటువంటి కమ్యూనిస్టు యోధుడు, బలమైన పునాదులు వేసి సోవియట్ యూనియన్ను స్థాపించిన కామ్రేడ్ ఐవి లెనిన్ ప్రపంచ కమ్యూనిస్టులకు ఆదర్శప్రాయుడని అన్నారు. ప్రపంచంలోనే సామ్రాజ్యవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించి కమ్యూనిజాన్ని స్థాపించే లక్ష్యంతో ముందుకు సాగారని తెలియజేశారు. సమసమాజ స్థాపన కోసం లెనిన్ తీవ్రంగా కృషి చేశారన్నారు. మార్క్స్ రాసిన సిద్ధాంతాన్ని సోవియట్ రష్యాలో అమలు చేయడం ద్వారా సఫలీకృతం అయ్యారని, అందువలనే మార్కిజం, లెనినిజం ద్వారా అనేక దేశాల్లో విప్లవం విజయవంతమైందన్నారు. భారతదేశంలో సామ్యవాద స్థాపన లక్ష్యంగా భారత కమ్యూనిస్టులు కృషి చేసినప్పటికీ పార్టీలో చీలికల వల్ల బడా పెట్టుబడిదారులు బలవంతులయ్యారని అన్నారు. ఇప్పటికైనా కమ్యూనిస్టులు కలిసి పని చేయాలని, పెట్టుబడిదారీ వ్యవస్థను రూపుమాపుటకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కమ్యూనిస్టులుగా లెనిన్ ప్రపంచవ్యాప్తంగా పేద ప్రజల యొక్క ఉన్నతి కోసం ఒక దిక్సూచిని చూపించినటువంటి మహనీయులు లెనిన్ గారు. వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రపంచ వ్యాప్తంగా, అదేవిధంగా భారతదేశంలో కూడా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా ఏదైతే పోరాటం చేస్తుందో, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఏదైతే సమాజ స్థాపన కోసం మరి పనిచేయడం అనేది జరుగుతుంది. అటువంటి మహాన్ భావుని యొక్క శత వర్ధంతిని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులుగా ఎంతో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఈనాటి యువతకు, ప్రజలకు లెనిన్ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని, అదేవిధంగా ఈ ప్రభుత్వాల కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి ఈ యొక్క సమసమాజ స్థాపన కోసం అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సిద్ధాంతం ఏదైతే ఉన్నదో మార్క్సిజాన్ని సోవియట్లో ప్రవేశపెట్టి మహత్తర అక్టోబర్ విప్లవం ద్వారా కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచానికే ఒక దిక్సూచిలా మారిన కామ్రేడ్ విఐ లెనిన్ గారి 100వ శతవర్ధంతి ఈరోజు సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో జరుపుకుంటా ఉన్నాము. మరి ప్రపంచంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా సోషలిస్టు సామ్రాజ్యాన్ని స్థాపించడంలో కీలక భూమిక పోషించిన కామ్రేడ్ లెనిన్ ఆ తర్వాత ప్రపంచంలోనే ఒక ఆదర్శవంతమైన నేతగా వెలుగొందాడు. మరి సోవియట్లో జరిగిన అనేక పరిణామాల దృష్ట్యా గోర్బచేవ్ నాయకత్వంలో ఉన్న సోషలిస్టు ప్రభుత్వాన్ని మరి సామ్రాజ్యవాదులు కుప్ప కూల్చేయడం ద్వారా సోవియట్లో కమ్యూనిజం పతనమైంది. అయినప్పటికీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజం మళ్ళా పునర్జీవనం కొనసాగుతూ ఉన్నది. ఎవరైతే కారల్ మార్క్స్, లెనిన్, ఎంగెల్స్ ప్రవేశపెట్టిల్లో మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు బలోపేతం కావడం శుభసూచకమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.
కార్యక్రమంలో నాయకులు సూర్య కనకయ్య, చంద్రశేఖర్, రమేష్ కుమార్, ప్రీతం కనకరాజు, రామస్వామి, తిరుపతి, అశోక్ కుమార్, వెంకటరెడ్డి, అబ్దుల్ కరీం, మల్లారెడ్డి, లింగయ్య, శనిగరపు తిరుమల, లక్ష్మీనారాయణ, ఈశ్వర్ అధిక సంఖ్యలో సిపిఐ నాయకులు పాల్గొన్నారు.